Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. పార్థు చూస్తున్నది ఏమిటో తెలియకపోయినా చాలా సంతోషంగా నవ్వుతున్న పార్థుని చూసి రాధిక కూడా సంతోషపడుతుంది. తన పని పూర్తయ్యాక వచ్చిన రాధిక చేతిలో చిన్న వీడియోని చూడమని పెడతాడు పార్థు. వీడియోలో ఉన్న చిన్న పరిస్థితి చూసిన రాధిక ఆశ్చర్యపోతూ చిన్నాని అలా చూడలేక ఇబ్బందిగా తల పక్కకు తిప్పేసుకుంటుంది. అసలేంటి గౌరీగారి స్వభావం? ఇంట్లో వారన్న ఆలోచన కూడా ఉండదా? తనతో ఉండే చిన్నాతో ఇలాగా ప్రవర్తించేది? అక్కడ పాండుగారిని కూడా ఆ రోజు అలాగే ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. ఇప్పుడు ఇక్కడ చిన్నాని కూడా. ఛా, అలా అందరి ముందు ఆ విధంగా అసలు చిన్న ఎంత ఇబ్బంది పడుంటాడు? ఆ వయసులో ఉన్న చిన్నాతో ప్రవర్తించే పద్ధతి ఇదేనా? పసిపిల్లాడు తెలియక ఏదో అంటే మాత్రం గౌరీగారు ఏ ఆలోచన లేకుండా అలా చేసేయాలా? అయినా చిన్న అదేదో సరదాగా చేసుంటాడు. అయినా పార్థు వయసెంత, చిన్న వయసెంత? అసలు గౌరీగారికి ఎందుకేది అర్థం కాదు? చిన్న ఆత్మాభిమానాన్ని కించపరిచే విధంగా ఇలా ఎలా ప్రవర్తిస్తున్నారు అని రాధిక అన్ని విధాలుగా చిన్నా గురించి ఆలోచిస్తూ మనసులో బాధపడుతుంది. రాధిక అలా ఆలోచిస్తూనే లక్ష్మి కోసం చేసిన ఇడ్లీ ఒక ప్లేట్లో పెట్టి మరొక ప్లేట్లో ఇప్పుడే చేసిన పునుగులు పెట్టేసి నాగరాజు చేతికి అందిస్తుంది. నాగరాజు చాలా కృతజ్ఞతతో రాధికని చూస్తూ తన చేతికిచ్చినవి తీసుకుని లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోతాడు. రాధిక వంటగదిలోనే పార్థుని కూర్చోబెట్టి నెమ్మదిగా పార్థుతో మాట్లాడుతూ తినిపిస్తుంది. రాధిక చెప్పేదానికి అని ఊ కొడుతూ రాధిక పెట్టే చిన్ని చిన్ని పునుగులను ఆ బుక్కకి ఈ బుక్కకి ఆడించుకుంటూ ఫోన్లో చిన్న వీడియో చూస్తూ నవ్వుతూ తింటున్నాడు. రాధిక తను చెప్పే మాటల మీద పార్థు శ్రద్ధ వహించడం లేదు అని గ్రహించి పార్థు చేతిలోని ఫోన్ తీసుకుని ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తుంది. మిర్చి కోతి మామ వీడియో బాగుంది చూద్దా అని ముద్దు ముద్దుగా అడుగుతున్నాడు పార్థు. పార్థు, నేను చెప్పేది ఏదీ నువ్వు అసలు వింటవే లేదు. ముందు నువ్వు నాకు ఈ విషయం చెప్పు. చిన్నాని గౌరీగారు ఎందుకలా కొట్టారు అని మంచిగా అడుగుతూ రాధిక తన చేతిలోని పునుగును పార్థు నోట్లో పెడుతుంది. పార్థు అసలు ఏమాత్రం ఆలోచించకుండా తన బ్యాక్ మీద చేయి పెట్టి చూపిస్తూ, కోతి మామ బ్యాడ్ మామ, నన్నిక్కడ కొలికాడు, అందుకే గౌలి కోతి మామని కొట్టాడు అని చిన్న మీద ఉన్న కోపం చూపిస్తూ పార్థు తన ముక్కు పుటాలు ఎగరేస్తున్నాడు. చిన్న మీద ఇంకా కోపం చూపిస్తూ అలా మాట్లాడుతున్న పార్థు ముఖం చూస్తున్న రాధికకి చిన్నగా నవ్వొస్తుంది. గౌరీ ఇంటికొచ్చాక మన అమ్మడు మొదటిసారిగా చిన్న నవ్వు నవ్వింది. నిజం చెప్పాలంటే రావుగారికి యాక్సిడెంట్ అయిన తరువాత ఇదే మొదటిసారి మళ్లీ రాధిక నవ్వడం. పార్థు అలా కాదు, నీకు చిన్న అంటే చాలా ఇష్టం కదా అని నెమ్మదిగా పార్థుని అడుగుతుంది రాధిక.
పార్థు ఏమీ చెప్పకుండా రాధిక అడిగిన దానికి మూతి బిగించి చేతులు కట్టుకుని తల పక్కకి తిప్పేశాడు. అంటే పార్థుబాబు అలిగాడు. ఈరోజు పార్థుని పడుకోబెట్టేటప్పుడు యానిమల్ నేమ్స్ అన్నీ చెప్పటం పూర్తయ్యాక చిన్నా మీద తనకి గుర్తున్న అన్ని కంప్లైంట్స్ రాధికకి చెప్తూ నిద్రపోయాడు. పార్థు చెప్పిన దాన్ని బట్టి పార్థుకి చిన్నాకి మధ్య ఉన్న అనుబంధం రాధికకి అర్థమైంది. ఇద్దరూ ఏమాత్రం వయసు తేడా లేకుండా ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉండటం, ప్రతిసారి చిన్నా ఏదో ఒక విధంగా పార్థుని ఏడిపించటం, ప్రతిసారి పార్థు చిన్నాని ఏదో కారణంతో గౌరీ దగ్గర ఇరికించటం, దానితో గౌరీ చిన్నాని పనిష్ చేయటం పరిపాటైపోయింది. చిన్నా గురించి పార్థు చెప్తున్న ఆ క్రమంలోనే వాళ్ళిద్దరి మధ్య ఉన్న మామ అల్లుళ్ల బంధం, అలాగే ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ రెండూ రాధిక తెలుసుకుంటుంది. అందువల్లనే రాధిక అంత ఖచ్చితంగా పార్థుతో మాట్లాడగలుగుతుంది. అలిగి పక్కకి మొహం తిప్పుకున్న పార్థు ముఖాన్ని నెమ్మదిగా తన వైపు తిప్పుకొని ప్రేమగా చూస్తుంది రాధిక. పార్థు అలాగే బుంగమూతి పెట్టుకుని కళ్ళు పైకెత్తి రాధికను చూస్తున్నాడు. పార్థు చెప్పు, నీకు చిన్న మామ అంటే ఇష్టమే కదా? నా దగ్గర నువ్వు ఏ సీక్రెట్స్ దాయవు కదా, చెప్పు అని ముద్దు ముద్దుగా అడుగుతుంది రాధిక. రాధిక అలా అడిగేసరికి పార్థు ఏమనుకున్నాడో ఏమోగాని అని అయిష్టంగానే మావంటే ఇష్టమేనని ఊకొడుతూ పార్థు తల కిందికి దించేసుకున్నాడు. అంత చక్కగా చెప్తున్న పార్థుని అలా చూస్తున్న రాధికకి తెగ ముద్దొచ్చేస్తాడు. వెంటనే చిరునవ్వుతో దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. అయితే ఇప్పుడు నా పార్థు నేను చెప్పింది వింటాడు, వింటున్నావు కదూ అని అడుగుతూ రాధిక ప్రేమగా పార్థుకి తినిపిస్తుంది. చక్కగా రాధిక పెట్టేది తింటూ అంటాడు పార్థు. నా పార్థు సూపర్ బాయ్, నీలాంటి సూపర్ బాయ్స్ ఈ విధంగా పనిష్మెంట్స్ ఇవ్వమని అస్సలు చెప్పకూడదు పార్థు. ఇంకెప్పుడూ గౌరీగారికి చిన్న మామని ఈ విధంగా కొట్టమని నువ్వు అస్సలు అడగనే కూడదు. చిన్న మామని అలా కొడుతున్నప్పుడు చుట్టూ ఉన్న అందరూ నవ్వుతున్నారు కదా, అలా అందరూ నవ్వుతే చిన్న మామ బాధపడతాడు కదా, అందుకని నా పార్థు ఇంకెప్పుడు గౌరీగారికి ఇలా అస్సలు చెప్పనే చెప్పడు, అవును కదా పార్థు? రాధిక చిన్న వైపు నుంచి ఆలోచించి వారిద్దరి మధ్య అల్లరి గౌరీగారికి అవకాశమైంది అన్న అపోహతో పార్థుని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. మళ్ళీ మామ నన్ను ఇక్కడ కొలికాడు, నాకు నొప్పి పుట్టింది, మరి కొట్టాలి కదా మిర్చి అని పార్థు అమాయకంగా చెప్తూ రాధిక అడిగిన దానికి ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తున్నాడు. పార్థు బుగ్గల మీద ముద్దు పెట్టుకుని దగ్గరికి హత్తుకుంటూ ఒక చేత్తో పార్థుని బుజ్జగిస్తున్నట్టు చుట్టి పట్టుకుంటుంది. అది కాదు పార్థు, చిన్నమామ నీకన్నా పెద్దవాడు కదా, అందరూ షేమ్ చేస్తారు, అందుకని వద్దని చెప్తున్నాను. ఇంకెప్పుడు నువ్వు చిన్నమామ మీద కంప్లైంట్స్ చేయకూడదు. అలాగే నిన్ను ఏడిపించొద్దని నేను కూడా చిన్నాకి చెప్తాను. నా పార్థు నా మాట వింటాడు కదూ.
అని బిడ్డకు మంచి చెప్తున్న కన్నతల్లిలా మార్తవంగా చెప్తుంది. రాధిక మాటల్లోని అనురాగ మంత్రమో లేక ఆ స్పర్శలోని ఆప్యాయతా బంధమో ఆ పసివాడి మనసు రాధికకి పూర్తిగా లొంగిపోతూ తల్లిని చుట్టుకున్న బిడ్డలా రాధికని పూర్తిగా అల్లుకుపోతాడు. సలే చెప్పును అంటూ పార్థు అయిష్టంగానే పలుకుతాడు. తన మాటకు విలువిచ్చి అర్థం చేసుకున్న పార్థుని ప్రేమగా ముద్దాడి అలాగే మాటల ప్రవాహంలో తినిపించడం పూర్తి చేసి చేతులు కడుక్కుంటుంది రాధిక. గ్లాసులో పాలు కలుపుతున్న రాధికను గడ్డం కింద చేతులు పెట్టుకుని అబ్బురంగా చూస్తున్నాడు పార్థు. తిరగ్గొడుతున్న పాలతో పాటు కళ్ళు కూడా పైకి కిందికి కదుపుతూ మధ్య మధ్యలో తన చిన్ని బుర్రలో కదలాడుతున్న అనుమానాలను అమ్మడిని ఎలా అడగాలో అర్థం కాక తలగొక్కుంటున్నాడు పార్థు. అత్యంత సన్నిహితం కాకపోయినా అంతో ఇంతో పార్థుని అర్థం చేసుకున్న రాధిక పార్థు దగ్గరికి వచ్చి నవ్వుతూ ఆ పసివాడి తల నిమురుతూ ఏమైంది నాన్నా అని అడుగుతుంది. మిర్చి మళ్ళేమో నేను లడ్డూలో భలే ఉంటానంట, అందుకే మామ నా పిల్లలు కొరుకుతాడంట, అప్పుడు నాకు నొప్పి పుడుతుంది, మళ్ళీ నువ్వు చెప్తే మామ నన్ను కొలుకుడు. అప్పటి వరకు తన చిట్టి బుర్రని కష్టపెట్టిన పార్థు ఆలోచనను అమ్మడి ముందు పెడతాడు. కల్మషం తెలియని ఆ పసి మనసు చేస్తున్న మాయకి తన మనసులోని కలతలు మర్చి అందంగా నవ్వేస్తుంది రాధిక. వేలడంత లేడు అనే చిన్న వెక్రింపు మాటలు గుర్తొస్తుంటే బారెడంత ఆలోచిస్తున్న పార్థు ఆలోచనలకు మురిసిపోతూ ఆ పసివాడి అనుమానాలను ముద్దు ముద్దుగా తీరుస్తూ దగ్గరికి హత్తుకుని పాలు పడుతుంది. అలా మొదటిసారిగా నవ్వుతూ మాటల్లో మొదలైన ఆ బంధం గిలిగింతలు పెట్టి సరదాగా ఆటలాడే వరకు చేరి ఆధారంగా ఉన్న పందిరిని అందంగా పెనవేసుకున్న పూల తీగలా మరింత బలంగా అల్లుకుపోతుంది. అస్తమిస్తున్న సూర్యుడు సమయాన్ని గుర్తు చేస్తుంటే గూటికి చేరే పక్షుల్లా తన ఇంటికి చేరటానికి పార్థుని తీసుకువెళ్తాడు నాగరాజు. ముందు రోజు ముదిరిన బంధంతో తనని విడవలేక వెళ్లిపోయిన పార్థు ముఖం చూస్తున్న రాధికకి కూడా ఈరోజు మనసంతా బరువుగా మారిపోతుంది. వెళ్లడం తప్పదని తెలిసినప్పుడు పంపడం ఇష్టం లేకపోయినా పద్ధతిని వారించలేక చూస్తూ ఉండిపోయిన పరిస్థితి రాధికది. పేరు పెట్టి చెప్పలేని ప్రేమ ఆప్యాయతలు అందుకుంటున్న ఆ పసివాడి మనసుకి ఇది అని చెప్పలేని, ఎందుకో తెలియని అమ్మడిని వదల్లేని అయిష్టత. బంధం సొంతం కానప్పుడు దూరం తప్పదని తెలుస్తున్న పరిస్థితుల్లో పార్థు వెళ్లిపోగా రాధిక తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. పార్థు వెళ్లిపోయిన కాసేపటికి ఇంటికి చేరతాడు చిన్న. అక్కా అక్కా అని పిలుచుకుంటూ తిన్నగా వంటగదిలోకి వెళ్ళిపోతాడు. పార్థు కళ్ల ముందుకు రాగానే ఫోన్లో తను చూసిన వీడియో కనిపిస్తుంటే ఇబ్బంది పడుతూనే రాధిక బాధగా చిన్నాని చూస్తుంది. వడలిపోయిన అమ్మడి ముఖంలోని భావాలను అర్థం చేసుకునే ప్రయత్నంలో అయోమయంగా చూస్తున్నాడు చిన్న.
ఏంటక్కా, ఏమైంది అలా డల్గా ఉన్నావు? అటూ ఇటుగా తన వయసు ఉన్న చిన్నాని ఫోన్లో వీడియో గురించి అడగాలా వద్దా అన్న మీమాంసలో ఏం మాట్లాడలేక అడ్డం వచ్చిన మొహమాటంతో అడగకుండా అంట్లు కడగటం మొదలుపెట్టింది. ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకొచ్చి రాధిక పక్కన పెట్టేస్తాడు చిన్న. అంట్లు తోముతూ కనిపిస్తున్న అక్కని అలా చూడలేక ట్యాప్ ఆన్ చేసి చొరవగా రాధిక చేతులు కడిగి పక్కకు తీసుకొస్తాడు. చిన్నా, ఏమైనా కావాలా? తినటానికి ఏమైనా చేసి పెట్టనా అని అడుగుతూ తన పని ఎందుకు ఆపాడో అర్థం కాకపోయినా చిన్నాకి తన అవసరం ఏమైనా ఉందేమోనని అడుగుతుంది. చిన్న అడుగుతున్న రాధికను చూస్తూ గ్లాసులో వాటర్ పోసుకుని తాగి రాధిక చేతిలో మరొక గ్లాస్ వాటర్ పెడతాడు చిన్న. చేతిలోని గ్లాస్ వైపు విచిత్రంగా, అది పెట్టిన చిన్న వైపు అర్థం కాని విస్మయంతో చూస్తుంది అమ్మడు. ఏంటక్కా వద్దా? అక్క చూపులు అర్థమైన చిన్న తిరిగి ప్రశ్నిస్తాడు. అంటూ తల అడ్డంగా కదుపుతుంది. చూసావా అక్క, నీకు అవసరం లేనప్పుడు ఇస్తే తాగలేకపోతున్నావు, అదే అవసరం ఉంటే నువ్వే తీసుకుని తాగుతావు అని అంటూ రాధిక చేతిలో నుండి గ్లాస్ తీసుకుని పక్కన పెట్టేస్తాడు చిన్న. ఇలాగే అక్క, మాకు నీ ప్రేమ కావాలి. మాకు నువ్వు అమ్మలాగా వండి పెడితే ఆవురావురమంటూ తినాలనుంటుంది. కాని ఇలా అడ్డమైన పనులన్నీ చేస్తుంటే చూసి తట్టుకోలేవు. మాకు అవసరమైనది ఇమ్మని అడుగుతున్నామే తప్ప అనవసరంగా నువ్వు ఇటువంటి పనులన్నీ చెయ్యొద్దక్కా. ఈ పనులన్నీ చేయటానికి పనివాళ్లు చాలామందున్నారు. ప్లీజ్ అక్క, మా అక్క మంచిది కదా, ఇంకెప్పుడు చేయొద్దు. ప్లీజ్ అక్క, ప్లీజ్ ప్లీజ్ అని తనకు కావలసింది ఏమిటో చెప్తూనే రాధికని బతిమలాడుతున్నాడు. చిన్నా, ఇవన్నీ నా పనులే కదా, గౌరీగారు ఇవన్నీ చేయమన్నారు. ఇంటి పని, వంట పని, అలాగే అప్పటి వరకు ఉన్న శక్తినంతా ఎవరో లాగేసినట్టు సత్తువలేని గొంతుతో గౌరీగారి పని అని నెమ్మదిగా చెప్తుంది. రాధిక మాట తీరుకే రాధిక తన బావ విషయంలో మనసు చంపుకొని ఎంతగా సతమతమవుతుందో అర్థమవుతున్న చిన్న కుంచుకుపోతున్న కళ్లతో రాధికని బాధగా చూస్తున్నాడు. గౌరీగారు చెప్పినవన్నీ చెయ్యాలి చిన్నా, నువ్వు నాతో చనువుగా ఆప్యాయంగా మాట్లాడుతున్నావు, అక్క అని పిలుస్తున్నావని నీతో ఇలా ఉండగలుగుతున్నాను. నా పని నన్ను చేసుకునివ్వు చిన్నా అని చిన్నాకు చెప్తూ తనది కాని పాత్రలో అయిష్టంగానే ఇరుక్కుపోయానని గుర్తు చేస్తుంది. అక్కా అంటూ తిరిగి గిన్నెలు ముట్టుకోబోతున్న రాధిక చేతులు పట్టుకుని యువతలకు లాగేస్తాడు చిన్న. అక్క ఇంటి పని అంటే ఈ ఇంటి మహారాణిలా బాధ్యత నీది అని అర్థం. వంట పని అంటే మాకు అమ్మ ప్రేమతో వండి అందించమని అర్థం. అలాగే బావ పని అంటూ ఆగిపోతుంది చిన్న గొంతు. తనని చూస్తున్న రాధిక కళ్ళు ప్రశ్నిస్తున్నట్టు అనిపిస్తుంటే తన బావ గురించి ఎలా చెప్పాలో అర్థం కాక, నేను చెప్పినా ఇప్పుడు అక్క అర్థం చేసుకునే తీరు ఒకటిగానే ఉంటుందనే ఆలోచనతో, ఏమీ మాట్లాడలేక అంతకుముందు రాధిక వద్దన్న మంచినీళ్లు అందుకుని గడగడా తాగేస్తాడు చిన్న. అప్పటి వరకు ఎంతో అభిమానంగా మాట్లాడిన చిన్న గొంతు గౌరీ విషయం వచ్చేసరికి మూగపోవడంతో తన పరిస్థితి తలుచుకుని తన మీద తనకే జాలి కలుగుతుండగా ప్రశ్నిస్తున్న ఆత్మాభిమానాన్ని గొంతు నొక్కి పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఒక్కోసారి మనం వద్దు అని అనుకున్నవే మనకి అవసరమవుతాయి చిన్నా. అవి మన ఇష్టం అభిమానాలతో చేయం, అవసరాలే మనతో చేయిస్తాయి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే చిన్నా అని చిన్నాకి చెప్తూ నేరుగా బాటిలెత్తి ఉబికి వస్తున్న దుఃఖంతో తడారిపోతున్న గొంతును నీళ్లతో తడుపుకుంటుంది. ఆత్మాభిమానాన్ని చంపుకుంటున్న అక్క మనసు అల్లాడిపోతున్న తీరు తెలుస్తున్న చిన్న కంటతడి చేరుతుండగా అది కనపడనీయకుండా పక్కకు తిరిగిపోతాడు. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య మౌనం, చూపులు కూడా కలపలేని భారం, మాట పెగల్లేక మాటలు అందక కదులుతున్న క్షణాలు, వెక్కిరిస్తున్న వైనం. తన పరిస్థితికి కారణం కాని చిన్నాని ప్రశ్నించడం, అతని దగ్గర ఈ విషయాల గురించి ప్రస్తావించటం రెండూ సరికాదు. ప్రస్తావించినా అందులో ఒరిగే ప్రయోజనం ఏమీ లేదు. అటువంటప్పుడు చిన్నాని బాధ పెట్టడం సమంజసం కాదు అని అనిపించిన రాధిక, చిన్నా పునుగులు తింటావా అని చిన్నాని కదుపుతూ తానే ముందుగా మాట్లాడుతుంది. ఇంకా అక్కడ ఉండి రాధికని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వెళ్ళిపోదాం అనుకుంటున్న చిన్న అక్క మాటతో తేరుకుని ఆలోచనలతో బరువుగా మారిన తలని నిలువుగా ఊపుతాడు. చిన్న సరే అనడంతో చిన్న పునుగులు చేయటానికి వెంటనే స్టవ్ ఆన్ చేసి, ఆలస్యంగా వస్తానని చెప్పారు కదా, పార్థు కోసం ఇంత తొందరగా వచ్చావా అని చిన్నాని అడుగుతూ పునుగులకు పిండిని ప్రిపేర్ చేస్తుంది రాధిక. ఏంటి వాడి కోసమా? కానే కాదు, కూతంత లేడు, అప్పుడే వాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు, పిల్ల బుడంకాయ్, లిటిల్ మాన్స్టర్ అని పార్థు మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ బయట పెడుతూ రాధిక పక్కకు చేరి గరిట అందుకుని నూనెలో రాధిక వేస్తున్న పునుగులను కదుపుతున్నాడు. చిన్నా చేస్తున్న పనికి ముందు ఆశ్చర్యపోయినా అలవాటేమో అన్న ఆలోచనతో వారించకుండా వదిలేస్తుంది. లక్ష్మిని హాస్పిటల్ తీసుకువెళ్ళడానికి వచ్చానక్కా, అక్కడ పని బావ చూసుకుంటూ ఇక్కడ పని నాకు పురమాయించాడు. లక్ష్మికి ఫోన్ చేసి చెప్పాను వస్తున్నా రెడీ అవ్వమని. నువ్వు ప్రేమగా ఈ చిన్నగాడి కోసం వేస్తున్న ఈ చిన్ని చిన్ని పునుగులు తినేసి బయలుదేరుతాను అని వచ్చిన కారణం చెప్తూ చిన్నా కూడా రాధికతో పాటు పని పంచుకుంటాడు. గౌరీలాగా ప్రాస కూర్చి మాట్లాడుతున్న చిన్నాని చూస్తుంటే ఒక రకంగా పార్థుని చూస్తున్నట్టే అనిపిస్తుంది రాధిక. వయసులో ఉన్న వ్యత్యాసమే తప్ప తమ వయసు మర్చి వాళ్లు చేస్తున్న అల్లరి గుర్తొచ్చేసరికి ఫోన్ విషయం మాట్లాడాలనుకుంటుంది రాధిక. అంత వయసు ఉన్న చిన్నాతో ఆ విషయం ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తూ పద్ధతి కాదు అని మనసు చెప్తున్నా పార్థు కోసం తప్పక నోరు పెగుల్స్తుంది. చిన్నా, ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోవు కదా?
అని సంశయంగానే మొదలు పెడుతుంది. అయ్యో అక్క, ఏంటి ఆదేశించు అని అంటూ అంతటి స్వతంత్రం రాధికకి ఉందని ఒక్క మాటలోనే చెప్తాడు. చిన్న మాటతో మనసు కాస్త తేలికపడగా ఫోన్లోని విషయం ప్రస్తావిస్తుంది. నేను కావాలని చూడలేదు చిన్నా, లక్ష్మీ ఫోన్లో పార్థు చూస్తూ నన్ను కూడా చూడమంటే అది ఏంటోనని చూశాను అంటూ ముక్క ముక్క అక్షరాలను కూర్చుకుంటూ ముభావంగా వివరిస్తుంది. అంతా విన్న చిన్న తన అక్క పరిస్థితికి అడిగిన విధానానికి గొల్లుమంటూ నవ్వుతాడు. అంత నవ్వు ఎందుకో అర్థం కాక అలాగే చూస్తుంది రాధిక. అయ్యో అక్క, చెప్తే నువ్వు నమ్మవు, కానీ ఇది నిజం. బావ నన్నేమి కోపంతో కొట్టలేదు. చిన్నప్పటినుంచి మేము ఇలాగే ఆడుకునేవాళ్ళం. కాకపోతే ఈ మధ్య మా మధ్య ఆటలు పోయాయనుకో, మళ్ళీ ఇప్పుడే ఇలా ఆడుకుంటున్నాం. కానీ ఆ పిల్ల బుడంకాయ్ ఈరోజు నన్ను కాస్త ఎక్కువే ఇరికించాడు. వస్తాడుగా చెప్తా వాడి పని అని జరిగింది తలుచుకుంటూ వేగిన పునుగులను పక్కన వేస్తూ పగిలిన బ్యాగ్ మీద చెయ్యి వేసి తడుముకుంటూ అందుకు కారణమైన పార్థుని తలుచుకుంటున్నాడు. అంతలా అర్చి గోల చేసిన చిన్న ఇక్కడ ఇంత చిన్నగా తీసిపడేస్తుంటే ఎందుకు అన్న ఆశ్చర్యంతో పాటు బయటపడి అబాసుపాలు కావడం ఇష్టం లేదేమోనన్న అనుమానం కూడా మొదలైంది రాధికకి. చిన్న పర్వాలేదా? నొప్పిగా ఉందా? గౌరీగారు మరీ గట్టిగా కొట్టలేదు కదా? నా దగ్గర చెప్పినా పర్వాలేదు చిన్న, హాట్ వాటర్ ఇస్తాను, కాపడం పెట్టుకుందువుగాని అని తనకున్న అనుమానంతో పరాభవం చెందిన చిన్నాని పరామర్శిస్తుంది అమ్మడు. అయ్యో అక్క, అటువంటిదేమీ లేదు. నువ్వు వీడియో చూసి నేను చెప్పింది నమ్మడం లేదు. అయ్యో లేదు చిన్నా అని అంటూ కంగారుగా చిన్న మాటలకు మధ్యలోనే అడ్డుపడిపోతుంది రాధిక. నేను వీడియో మొత్తం చూడలేదు. నిన్నలా చూడగానే వెంటనే పక్కకు వెళ్ళిపోయాను. నీ అరుపులు విని భయపడ్డాను అని తడబడుతూ వీడియో చూడటంలో తన ప్రమేయం ఎంతవరకు ఉందో వివరిస్తుంది. రాధిక మొహమాటం అర్థమవుతుంటే చిన్నబోయిన అక్క ముఖం చూస్తూ నవ్వుకుంటున్నాడు చిన్న. అర్థమైందిలే అక్క, నా అరుపులు విని నువ్వలా అనుకున్నావు, కానీ అక్కడ జరిగింది వేరు. నా లడ్డు అల్లుణ్ణి కొరికినందుకు బావకు వచ్చిన కోపానికి ముందు రెండు గట్టిగా వేశాడనుకో, ఆ తర్వాతది అంతా ఆ పిల్ల బుడంకాయ కోసం మేం చేసిందే, అంతకుమించి ఇంకేం లేదు. బావ నన్ను పొరపాటున కూడా కొట్టడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క దెబ్బ కూడా వేయలేదు. వేరే ఇంకెవరికైనా అటువంటి ఆలోచన ఉన్నా బావ నా వరకు అది రానివ్వడు. ఆ వీడియో పార్థు సంతోషం కోసం చేశాను. ఆ 2 నిమిషాల వీడియో వాడికి 2 నెలలు తలుచుకుని తలుచుకుని నవ్వేంత సంతోషాన్ని ఇస్తుంది. కాకపోతే లక్ష్మి వాళ్ళు కూడా చూశారు కదా, వాడితో పాటు ఈ తింగరిది కూడా తయారవుతుంది, అదే నా బాధ అంటూ బిక్కముఖంతో చెప్తూ లక్ష్మిని తలుచుకుని ఫీల్ అవుతున్నాడు చిన్న.
జరిగిన దానికి వింటున్న దానికి మధ్య పోలిక కుదరకపోయినా చెప్తున్న చిన్నా ముఖంలోని సంతోషం అది నిజమంటుంటే ఆశ్చర్యం అనుమానాల మధ్య చిన్నా చెప్పిందంతా అయోమయంగా అంగీకరిస్తుంది రాధిక. నువ్వు పార్థుతో మరీ అలా ఉండటం, ఆ విధంగా ఏడ్పించటం బాగోలేదు చిన్నా. చిన్నపిల్లాడు, వాడితో అంత పంతం ఎందుకు నీకు? మరీ అంత గట్టిగా కొరకడం పాపం వాడికి ఎంత నొప్పి పుడుతుంది చిన్నా అని పార్థు విషయంలో నొచ్చుకుంటూ చేస్తున్న పని అయిపోవడంతో చేతులు కడుక్కుంటుంది. ఆ నేనేమీ కావాలని కొరకలేదు, అయినా వాణ్ణి చిన్నపిల్లాడని అనకక్కా. వాడు పిల్ల రాక్షసుడు. మళ్ళీ బావ వింటే నా నెత్తి మీద మొట్టికాయ పడుతుంది. కాని అదే నిజం. అయినా వాడు మాత్రం తక్కువ తిన్నాడా? ఎప్పుడెప్పుడో జరిగినవన్నీ ఎత్తుకొచ్చి మరీ నీ దగ్గర చెప్తుంటే కోపం వచ్చి కొరికాను అని నిజం మాట్లాడుతూ మూతి బిగించి మనసులో ఉన్నదంతా బయటకు కక్కేస్తున్నాడు చిన్న. చిన్నా అని ముక్తసరిగా పిలుస్తుంది రాధిక. అమ్మడి పిలుపులోని మందలింపు అర్థమై తన తప్పు తెలుస్తుంటే మాటలు దారి మళ్లిస్తూ, ఇద్దరికీ పెట్టక్క, లక్ష్మికి కనిపించొస్తాను అని చెప్తూ పూర్తయిన పునుగుల గిన్నెను రాధికకు అందిస్తాడు. నీకోసమే వేశాను చిన్నా, నువ్వు తిను అని అవసరం కాదంటూ తన ప్రస్తావన పక్కకు తోసేస్తుంది రాధిక. నా అక్కతో పాటు తినాలని నేను అనుకుంటున్నాను. అలా కాకపోతే ఒక్కరిగా తినే ఏ ఒక్కరినైనా చూసుకుని వాళ్ళకి పెట్టక్క, లక్ష్మి దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి చిన్నా వెళ్ళిపోతాడు. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.